అందరికీ నమస్కారాలు. ఈరోజు కడప ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన బీసీ నేషనల్ యునైటెడ్ ఫ్రంట్ వారి ఆధ్వర్యంలో కులగణన చేయాలని, మాకెంతో మాకంతా అని, మేమెంతో మాకంతా అనే ఒక కార్యక్రమం చేసి జరుగుతూ ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు జరుగుతాయి. ఒకటే నిదానం, భారతదేశంలో మరి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు రాజ్య చట్టసభలో రిజర్వేషన్లు ఉన్నాయి. మరి ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఆ వర్గాలకు మేలు జరగడం లేదు. మరి రిజర్వేషన్ లేని వర్గాలు బీసీలుగా ఉన్నారు. వాళ్ళకు చట్టసభలో ఇప్పటివరకు రిజర్వేషన్ లేదు. ఎన్నో ఏళ్ళుగా ఉద్యమాలు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు చరమాంకంకి వచ్చేసింది. కాబట్టి ఏ ప్రభుత్వమైనా ఇప్పుడు కొనసాగాలంటే, ముందుకు పోవాలన్నా, మళ్ళీ ప్రభుత్వాలు రావాలన్నా కూడా ఓబీసీలను పట్టించుకోకపోతే కష్టమనే ఒక విద్యార్థి ఈ మహాసభలో కూడా విద్యార్థులు 60% పాల్గొన్నారు. కాబట్టి దీన్ని గమనించి ప్రభుత్వము వెంటనే కులగణనలు చేసి బీసీలు ఎంత శాతం ఉన్నారో అంత స్థానిక సంస్థలో రిజర్వేషన్ ఇవ్వాలా, అలాగే చట్టసభలో కూడా రిజర్వేషన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇది మరి ఆషామాషి ఉద్యమం కాదు. రాబోయే రోజుల్లో మరి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వెంటనే మరి ప్రభుత్వము చర్య తీసుకొని, ఆయన చెప్తున్నాడు బీసీలు మాకు వెన్నుముక అని ఇంతకుముందు ఆయన చెప్పినాడు. కానీ ఎవరు ఏం చెప్పినా కూడా బీసీలకు సరైన కార్యక్రమాలు జరగడం లేదు. తర్వాత బీసీ ఇంకో విషయం, బీసీలకు ఉపాధి కోసం ఏర్పాటు చేసిన బీసీ కార్పొరేషన్ ద్వారా అన్ని జిల్లాల్లో 26 జిల్లాల్లో కూడా ఇంటర్వ్యూలు అయిపోయినాయి. బ్యాంక్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది అని వెయిట్ చేస్తున్నారు. కానీ ఇంతవరకు రుణాలు మంజూరు చేయడం లేదు. మరి ఈయన పెద్దగా ప్రచారం చేసుకుంటున్నాడు బీసీల ప్రభుత్వం అని, ఇది చాలా ఉన్నది. కాబట్టి ఇవన్నీ గమనించిన, ఎందుకంటే బీసీలు వేడి అయిన తర్వాత ఇంకా చల్లగారు. కాబట్టి గమనించి ప్రభుత్వం వారు బీసీలకు అన్ని రంగాలలో మరి అభివృద్ధి కోసము వాళ్ళు వెంటనే ప్రభుత్వం స్పందించాలా. మరి ప్రస్తుత డిమాండ్ ఏమంటే కులగణన చేసి మేము బీసీలు ఎంతమంది ఉన్నారో తేల్చి వాళ్ళకు ఎంత శాతం ఉన్నారో అంత రాజకీయ రిజర్వేషన్లు కూడా ఇవ్వాలని డిమాండ్ ఉంది. కాబట్టి దీన్ని గమనించి మరి ప్రభుత్వము వెంటనే చర్య తీసుకోకపోతే ఈ యొక్క ఉద్యమము రాష్ట్ర వ్యాప్తంగా వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు బీసీ యునైటెడ్ ఫ్రంట్ దేశంలో బీసీ జనాభా గణాంకాలు తేల్చాలని చెప్పి కడప ప్రెస్ క్లబ్లో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి సంఘీభావంగా గ్రేటర్ రాయలసీమ అభివృద్ధి వేదిక పాల్గొన్నది. ఇది న్యాయమైనటువంటి డిమాండ్. 75 సంవత్సరాలైంది స్వాతంత్రం వచ్చి. ఈ 75 సంవత్సరాలలో జనాభా 1 కోటి 46, 146 కోట్లకు దేశ జనాభా పెరిగింది. మరి 146 కోట్ల జనాభాలో బీసీల సంఖ్య ఎంత అన్నటువంటి విషయాన్ని తేల్చమంటే ఎందుకని ప్రభుత్వం తాత్సారం చేస్తూ ఉంది? ప్రభుత్వం అనుకుంటే ఒక నెల దేశవ్యాప్తంగా పిలిపిచ్చేస్తే మొత్తం అన్ని రాష్ట్రాలలో చకచక చేసేయగలుగుతారు. మరి దీన్ని ఎందుకని నిర్లక్ష్యం చేస్తున్నారు అన్నటువంటిది ఇప్పుడు $1000 ప్రశ్న. అంటే దీన్ని తేల్చకుండా ప్రభుత్వం మూసిపెడతా ఉందంటే బీసీలకు ద్రోహం తప్ప ఇంకోటి కాదు. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా బీసీ జనాభాను తక్షణం తేల్చాలి. అలాగే బీసీలకు రావాల్సిన నిధులు, ఎస్సీలకు రావాల్సిన నిధులు, ఎస్టీలకు రావాల్సిన నిధులు బడ్జెట్లో ఎంత కేటాయించాలి ఏంటి అనేటువంటిది క్లియర్ కట్గా తేలిస్తే అప్పుడు బీసీ కాలనీల అభివృద్ధి కానీ, ఎస్సీ కాలనీల అభివృద్ధి కానీ, లేకపోతే మైనార్టీ కాలనీల అభివృద్ధి కానీ, ఈ అభివృద్ధి అనేటువంటిది క్లారిటీగా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ రకంగా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ రకంగా చేయకపోతే మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ ప్లాట్ఫారం మీదకి వచ్చి మొత్తం ఇది దేశవ్యాప్త ఉద్యమంగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తక్షణం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బీసీ జనాభా లెక్కలు తేల్చాలని, అట్లాగే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఒప్పించాలని, ఆ రకంగా ఒత్తిడి తీసుకొచ్చి దేశంలో ఇది ఒక ప్రజా ఉద్యమంగా మారకముందే దీన్ని తీసుకురావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.